Welcome to RC News. తమ గ్రామానికి గల సమస్యలలో ప్రధానంగా రోడ్లు, తాగునీరు సమస్యలు ఉన్నాయని, ప్రజలు తనకు అవకాశం ఇచ్చి ఆశీర్వదించి గెలిపించుకుంటే తన శక్తి మేర కృషి చేసి ఆయా సమస్యలను తప్పక పరిష్కరింప చేయగలనని మెదక్ జిల్లాలోని శివంపేట మండలం రత్నాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి, బీఆర్ఎస్ నాయకులు నాయిని వేమారెడ్డి తెలిపారు. తాను గతంలో ఉప సర్పంచ్గా గ్రామానికి అందించిన సేవలు తెలుపుతూ, గ్రామాలలో వృద్ధాప్య, వితంతు, వికలాంగుల పింఛన్లు, రేషన్ కార్డులు, బ్యాంకు లోన్లు ఇప్పించినట్లు తెలుపుతూ, గ్రామంలోని నీటి సమస్య పరిష్కారానికి తన సొంత డబ్బులు వెచ్చించి 70% వరకు నీటి సమస్యలు పరిష్కరించినట్లు ఆయన తెలిపారు. గతంలో తాను చేసిన అభివృద్ధి పనులు అన్నీ ప్రజల ముందు కనిపిస్తున్నాయని, వాటిని చూసిన తమ గ్రామ ప్రజలు తనకు మంచి మెజారిటీతో గెలిపించుకుంటే మిగిలిన సమస్యలు అన్నీ ఎంత కష్టపడి అయినా పరిష్కరింపచేసి గ్రామ రుణం తీర్చుకునే ప్రయత్నం చేయగలరని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న గ్రామస్తులు పలువురు మాట్లాడుతూ, గ్రామంలోని తమ ఓటర్లందరూ గ్రామ అభివృద్ధి కొరకు జరుగుతున్న ఎన్నికలలో సరైన నిర్ణయం తీసుకుని సర్పంచ్గా వేమారెడ్డితో పాటు తన ప్యానెల్ సభ్యులను గెలిపించుకొని గ్రామంలోని సమస్యలను పరిష్కరింప చేసుకుంటామని విశ్వాసం వ్యక్తం చేశారు.
హలో అండి, నమస్కారం. ఈరోజు మనం ఉన్న మెదక్ జిల్లా శివంపేట మండలం రత్నాపూర్ గ్రామంలో. ఈ గ్రామంలో ఇప్పుడు ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్నాయో, ఈ ఎన్నికల్లో పోటీలో ఉన్నటువంటి ప్రధాన పార్టీ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మన వేమారెడ్డి గారు, నాయిని వేమారెడ్డి గారు. ఇక్కడ మేము గ్రామంలో వచ్చినప్పుడు కూడా మేము ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఒక నలుగురు 10 మందిని కూడా మేము కనుక్కున్నాం. కనుక్కుంటే తెలిసిన విషయం ఏంటంటే వేమారెడ్డి గారు తప్పకుండా ఘన విజయము మెజారిటీతోని, మంచి మెజారిటీతోని విజయం సాధిస్తారని చెప్పి తెలిసింది. వేమారెడ్డి గారు, మీరు ఈ రత్నాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా ఉన్నారు కదా, అయితే మీరు మరి ఈ సర్పంచ్ అభ్యర్థిగా 14 ఎన్ని 17 తారీఖు ఎలక్షన్?
17 తారీఖు.
17 తారీఖు ఎలక్షన్లలో మీరు ఎదుర్కోబోయే ముందు ఈ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నప్పుడు మీరు మీ గ్రామానికి ఏం సమస్యలు గుర్తించారు? ఆ సమస్యల పరిష్కారానికి మీరు చేసే కృషి ఏంది?
చేసిన పనులు కూడా. RC న్యూస్ కు స్వాగతం. నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను రత్నాపూర్ గ్రామం నుంచి.
బాబు జర గటువై మాట్లాడు.
రత్నాపూర్ గ్రామం నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి సునీతా లక్ష్మారెడ్డి బలపరిచిన అభ్యర్థిని సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. మెయిన్గా మా ఊర్లో ఇప్పుడు నీటి సమస్య చాలా ఉండే. ఈ నీటి సమస్య తీసేయడానికి మొన్న దసరా అప్పటి నుంచి కూడా ఒక స్కూల్ దిక్కు ఒక 4 జెట్ పంపులు వేయించడం జరిగింది. నా సొంత నిధులతో వేయించి, అలాగనే పైప్ లైన్ కూడా గల్లీ గల్లీకి పరచడం జరిగింది. ఆ విధంగానే ఇక్కడ మన పోషమ్మ దిక్కెళ్ళి నా సొంత పొలము, మన వ్యవసాయ పొలానికి సంబంధించిన బోరును తీసుకొచ్చి ఇక్కడ నుంచి మళ్ళా వేరే ఎగ్గించి లైన్లు వేసుకుంటా ఒక 6-7 గల్లీలకు వాటర్ సప్లై తీర్చడం జరిగింది. దీనితోని ఒక 60-70% వాటర్ సమస్య తీరింది. అయినా కానీ ఇంకొక 30% వరకు వాటర్ సమస్య ఊర్లో ఉంది. అక్కడ అల్లం వాడకట్టుకు బాధగానే ఉంది, కొరువల్ల వాడకట్టుకు బాధగానే ఉంది, గుట్ట మీద బాధగానే ఉంది. ఈ ముందుకు అనంతరెడ్డి ఇంటి వెనక నుంచి అక్కడ నుంచి వాళ్ళకు కూడా చాలా బాధగా ఉంది. ఇది కూడా రేపు సర్పంచ్ అయిన తర్వాత మన సునీతా లక్ష్మారెడ్డి గారి సహకారంతో ఇది కూడా బోర్లో గీర్లో వేయించి వాళ్ళకి ఏదైనా విధంగానన్నా చేసి మళ్ళీ ఇక్కడ అంతా ఎట్లా వాటర్ సప్లై చేసినామో పైప్ లైన్ వేసి అదే విధంగా సప్లై చేయడానికి కృషి చేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా మీకు వస్తే చూస్తున్నారు, నా నర్సాపూర్ నుంచి రత్నాపూర్కి వచ్చే రహదారి కూడా బీటీ రోడ్ కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఆ బీటీ రోడ్డు కూడా దానికి కూడా మేడంకు కూడా ఇంతకుముందు కూడా ప్రపోజల్ పెట్టినాము. మొన్న కూడా చెప్పింది మేడం శాంక్షన్ అయిందని, కొద్దిగా శివంపేట నుంచి రత్నాపూర్ వరకు అయిందని చెప్పింది. అది కూడా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత, కోడ్ అయిపోయిన తర్వాత అది కూడా పెడతామని చెప్పని చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉసిరికపల్లె రోడ్డు కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఆ డాంబర్ రోడ్డు. అప్పుడు ఇంతకుముందు నేను ఉప సర్పంచ్ ఉన్న టైంలోనే ఇవన్నీ పోసిన రోడ్లు ఇవన్నీ. రత్నాపూర్ కూడా అప్పుడు ఉప సర్పంచ్ ఉన్నప్పుడు కూడా చాలా రోడ్లు పోపించినాము మేడం సహకారంతో. మొత్తం సీసీ రోడ్లు మొత్తం నేను వేయించాను. అప్పుడు పెద్ద పెద్ద డ్రైన్లు వేయించాను. అల్లంవాడకట్టుకు కానీ ఇక్కడ కానీ స్కూల్ దిక్కు కానీ డ్రైన్లు వేయించినాము, పెన్షన్స్ వేయించినాము అప్పుడు మేడం సహకారంతో. మళ్ళా అప్పుడు వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగుల పెన్షన్స్, మళ్ళీ బ్యాంకు లోన్స్ ఇప్పించినాము, రేషన్ కార్డులు ఇప్పించినాము. చెరువు వెనక రెండు మనకు పెద్ద చెరువు ఒకటి కోమటి చెరువు అని ఉంటుంది, దాని వెనకాల పెద్ద కాలువలు రెండు సీసీ కాలువలు వేయించడం జరిగింది. ఈ రోడ్లు వేపించడం జరిగింది. మళ్ళా నా గుట్టకాడికి పోల్లు ఒక 7 పోల్లు బుగ్గలు వేయించడం జరిగింది అప్పుడు ఉన్నప్పుడు మేడం సహకారంతో. అప్పుడు ఎల్లమ్మ గొందిలకు మేము నడుచుకుంటూ పోవాలంటే ఒక మనిషి వస్తే ఇంకొక మనిషి ఆగిపోయే పరిస్థితి ఉండే, అన్ని గుండ్లుండే. అలాంటిది కూడా ఒక అప్పుడు మేడం సహకరించి మాకు అక్కడ ఒక ట్రాక్టర్ పోయేంత మందం ఇప్పుడు రోడ్డు చేపించింది. అది కూడా చాలా పెద్ద పని. ఇంకా కొన్ని మా ఊర్లో కొన్ని సీసీ రోడ్లు ఖాళీ ఉన్నాయి, కొన్ని డ్రైన్లు ఖాళీ ఉన్నాయి ఇంకా వేసేటి. ఇవన్నీ రేపు నేను గెలిచిన తర్వాత చేస్తానని చెప్పని మీకు RC news ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా నా గ్రామ ప్రజలు నన్ను అఖండ మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. నేను చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయి, 30 సంవత్సరాల అనుభవం ఉంది నాకు. నేను చాలామంది రాజకీయ నాయకులతో కూడా నేను పనిచేసిన ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా నన్ను వీళ్ళందరూ అఖండ మెజార్టీతో మా ఊరు వాళ్ళు ఆదరిస్తారు, నన్ను గెలిపిస్తారు అని చెప్పని నేను నమ్ముకుంటున్నాను.
గెలిపిస్తారు, పనులు తీసుకుంటారు, గ్రామానికి సంబంధించిన
పనులు తీసుకుంటారు ఖచ్చితంగా. వాళ్ళు చెప్పిన పనులు కూడా, వాళ్ళు ఏ పనులు ఏదైనా నాకు చెప్తున్నారో ఇప్పుడు నేను క్యాన్వాసింగ్లో ఆ పనులు మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను.
అవన్నీ కూడా రాసుకుంటున్నారా మీరు?
రాసుకుంటున్నాను అన్ని. ప్రతి ఒక్క ఇంటికి పోయినప్పుడు ఎవరికి ఇల్లు కావాలి, ఎవరికి ఇది కావాలి, అది కావాలని అడుగుతారు.
ఎవరెవరు?
వాళ్ళే కూడా అన్ని రాసుకొని నేను అన్ని నోట్ చేసుకుంటున్నా, నోట్ చేసుకొని చేస్తున్నాను.
తర్వాత గ్రామస్తులలో ఇద్దరు ముగ్గురు మీ అభిప్రాయాలు కానీ, మీరు ఇంకా మీరు కొన్ని దృష్టిలో రాని సమస్యలు ఉంటే ఏమన్నా ఉంటే కూడా చెప్పాలని చెప్పి కోరుతున్నాం మేము RC news తరఫున.
RC న్యూస్కు స్వాగతం. RC న్యూస్కు స్వాగతం. మా ఊర్లో చిన్న చిన్న విషయాలు ఇక్కడ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు మా నాయని వేమారెడ్డి అనే పటేల్ ఇక్కడ మాకు అన్ని సమస్యలు, చాలా సమస్యలు పరిష్కరించిండు. ఇప్పటికైనా కానీ ఇంకా కొన్ని చాలా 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 జాగాల సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ సమస్యలను కూడా ఇప్పుడు ఎలక్షన్ కోడ్ పడి మేము కొంచెం ఆపేసినాం. అవి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ముందర చేయొద్దనే ఉద్దేశంతో మేము ఆపేసినాము. ఇప్పుడు ముందు ముందు సర్పంచ్గా ఎన్నుకున్న తర్వాత, సర్పంచ్ గెలిచిన తర్వాత ఆ సమస్యలు ఏమైతే ఉన్నాయో ఆ సమస్యలను కూడా ముందు ముందు మేము అన్ని సఫలంగా జరిపించి అన్ని మన ఊర్లో ప్రజలకు అందరికీ సహకారంగా ఉండి మేము అనుకూలంగా చేసి వాళ్ళ ఉన్న పనులన్నీ కంప్లీట్గా చేస్తామని చెప్పేసి మన RC news ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.
ఇంకా కూడా మరి బయటకు రాని సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఇంకా
ఇప్పుడు బయటకు రాని సమస్యలు ఏమున్నా కానీ ఇప్పుడు వచ్చినాయి కొన్ని ఉన్నాయి. ఆ ఉన్న సమస్యలు ఏంటి అవి నోట్ చేసి పెట్టుకున్నాము. అవి రాగానే త్వరలోనే మేము అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది.
గ్రామ పంచాయతీ బిల్డింగు,
గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఉన్నది, అవి కూడా కంప్లీట్ చేస్తాం.
అంగన్వాడీ అవి ఇవి ఏమైనా?
అంగన్వాడీ అయిపోయింది.
ఆ,
నేను ఒక వార్డు మెంబర్గా, 5వ వార్డు మెంబర్గా నేను పోటీ చేస్తున్నాను. నేను కూడా హామీ ఇస్తున్నాను. ప్రతి గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా, మా గ్రామంలో ప్రతి సమస్యలు ఎక్కడ ఉన్నా, మా గ్రామంలో ఎక్కడ సమస్యలు ఉన్నా కానీ ఒకరితో కాకుండా ఒకరితో మేము అందరం షేర్ చేసుకొని ప్రతి పనిలో మేము పాల్గొని అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం.
సంతోషం. ఇప్పుడు ఇంకా మీరు నువ్వు మాట్లాడు.
మాట్లాడు స్వామి, మాట్లాడు.
మాట్లాడు.
RC న్యూస్కు స్వాగతం. ఇంతకుముందు మాకు పటేలు చాలా ఏదానికైనా నేను ఉన్నానని చెప్పని అపోజిట్ పార్టీ ఉన్నా కానీ మాకు ముందు ఏదైనా సహకారం చేసిండు. దానివల్లనే మేము అనుకున్నట్టుగా మా భారీ మెజార్టీతోని గెలిపిస్తామని చెప్పని మా పటేల్ మేము అనుకున్నాం.
ఛాన్స్ వచ్చినప్పుడు మాట్లాడాలి, అభిప్రాయం చెప్పాలి. ఏమున్నది మనకు మంచిది చెడ్డది.
నమస్కారం.
పింఛన్లు వస్తున్నాయి అందరికీ?
పింఛన్లు వస్తున్నాయి.
వృద్ధాప్య, వితంతు, వికలాంగుల అందరికీ అన్ని వస్తున్నాయా? అది రాసుకోవాలి, ఎందుకు వస్తలేదో చూడాలి దాని సంగతి.
ఇక్కడ మా నాయని వేమారెడ్డి అనేటి ఆయన ఇంతకుముందు ఉప సర్పంచ్గా చేసిండు. ఉప సర్పంచ్గా చేసినప్పుడు అప్పుడు రోడ్లు లేకుండే, రోడ్లు లేకున్నప్పటికీ కానీ కొన్ని రోడ్లు ఆయన నుంచి ప్రారంభమైనాయి. ఆడికెళ్ళి ఏది పింఛన్లన్నీ వచ్చినాయి. పింఛన్లన్నీ వస్తే ఓలేమో రాపిచ్చుడు, ఓలేమో కొట్టేసుడు అంటానంటే ఆయన పోరాటం చేసి పింఛన్లు కూడా ఇప్పించిండు. మళ్ళా నీళ్ళ సమస్య కూడా చేస్తున్నాడు. ఇప్పుడు ఏమంటా ఇది వచ్చిందో ఇన్ని రోజుల నుంచి ఈడ చెత్తబండు సర్పంచులు లేక చెత్తబండు కానీ ఏది కానీ రోడ్లు బీళ్ళన్నీ ఇబ్బంది అయిపోతుంది. ఈ పటేల్ మీద మాకు నమ్మకం ఉన్నది, అన్ని పనులు చేపిస్తాడు. ఆయన ఈడ ఉన్నా ఏడున్నా కానీ ఏదన్నా పని పడ్డదంటానంటే సపరేట్గా నా పని అని చెప్పని మాకు ఏడ కానీ ఆపద పడ్డప్పుడు వచ్చి మా పనులు తీర్చిండు. మేము ఆయనను ఏకగ్రీవ మేము ఎన్నుకుంటున్నాము. ఆయన పరంగా మాకు సేఫ్టీ ఉన్నది.
సమాజంలో ఒక బీసీ ఉద్యమం లేకపోతే అది ఇది వేరే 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 ఆ వాదనలు ఉన్నాయి బయట. మరి మీ గ్రామంలో ఏమన్నా అట్లాంటి గ్రామాభివృద్ధినా?
గ్రామాభివృద్ధి కోసమే మేము పోరాటం చేస్తున్నాం ఇప్పటివరకు.
అన్ని విషయాలలో అవన్నీ కులం మతం అవన్నీ ఏం లేదు. మాకు సమస్యలు, ఆ సమస్యల పరిష్కారం ఎవరు చేస్తారని అనుకుంటే వాళ్ళకు మనం మద్దతు ఇస్తున్నారు, ఇప్పిస్తున్నారు.
ఏం చేస్తలేము.
మొత్తానికి నిజానికి న్యాయానికి గెలిపించుకునే ఆలోచన చేస్తున్నారు.
న్యాయ విధంగానే పోరాటం చేద్దామని చెప్పేసి ఆలోచన.
అదే, అదే.
ఇంకోటి కూడా, ఊర్లో ఉండడు, ఊర్లో ఉండాలి ఒకటి మాట్లాడు.
చెప్పండి.
ఊర్లో కూడా నేను ఉప సర్పంచ్ చేసినప్పుడు 5 సంవత్సరాలు గ్రామంలోనే ఉన్నా. తర్వాత వేరే ఇద్దరు సర్పంచులు వచ్చిర్రు. వచ్చినప్పుడు వాళ్ళకు వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు కదా అని చెప్పని ఎవరి పనులు వాళ్ళ వాళ్ళు వెళ్ళిపోతాం కదా, బయట ఉన్నారు. ఒక 10 సంవత్సరాల నుంచి అంటే నేను 2 రోజులకు ఒకసారి గ్రామంలోకి వస్తూనే ఉన్నా. ప్రతి ఒక్క పంచాయతీ అయినా కానీ గ్రామంలోకి వస్తున్నా, ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్కి ఎవరు పిలిచినా కానీ గ్రామంలోకి వస్తున్నా, వేరే ఏదైనా పని ఉన్నా కానీ గ్రామంలోకి వచ్చుకుంటా పోతూనే ఉన్నా, చేస్తూనే ఉన్నా. ఇప్పుడు మెయిన్గా ప్రతిపక్ష నాయకులు మాట్లాడేది ఏంటంటే ఊర్లో ఉండడు, ఊర్లో ఉండడు అని చెప్పి అంటారు. బరాబరి ఊర్లో ఉంటా, ఎక్కడ పోను, నాకు ఊర్లో ఇల్లు ఉంది, భూమి ఉంది, ఆస్తి ఉంది, జాయిజాత్ ఉన్నది. వాళ్ళకు ప్రతిపక్ష వాళ్ళకు ఏది దొరుకుతలేదు నా మీద. ఏది చెప్పాలి, ఏమి చేయాలి, ఏ విధంగా బురద చల్లాలి అనే కార్యక్రమం చూస్తుర్రు. ఊర్లో ఒక్క ఉండడు అనే ఒక మాట తప్ప వాళ్ళకు ఇంకోటి లేదు. ఊర్లో ఉండడు, ఊర్లో పుట్టినా, ఊర్లో పెరిగినా ఊర్లోనే ఉంటా. ఎందుకుంటా? ఊరోని ఎక్కడ పోతా? ఇవన్నీ కావాలని బురద చల్లే కార్యక్రమాలు చేసుకుంటా ఏదో చెప్పి ఓట్లు దండుకొని గెలిచి గద్దెనెక్కాలని ఆలోచన చేస్తుర్రు. అవన్నీ పబ్లిక్ తిరస్కరిస్తుర్రు. ప్రతి ఒక్క ఇంటింటికి పోయినప్పుడు నేను చెప్తూనే ఉన్నా, పబ్లిక్ దాన్ని తిరస్కరిస్తుర్రు. పటేల్ ఉంటేనే ఊరికి మంచిది, పటేల్ ఉంటేనే అదైతుంది. ఇక ఎవరుంటారో ఏముంటారో రేపు 17 తారీఖు నాడు తేలిపోతుంది. డబ్బు ఇప్పిన తర్వాత నువ్వా నేనా అనేది తేలిపోతుంది. పటేల్ ఉంటేనే అవుతుంది, పటేల్ ఉంటే చేస్తాం. పబ్లిక్ కూడా నాకు కూడా చెప్తుర్రు. నా మీద ఏదో బురద చల్లనీకి ఊర్లో ఉండడు, ఊర్లో చేయడు, ఊరున్నోడు కావాలి అదే అన్నాడు. నేనే ఊర్లో పుట్టినోడు, నేను కూడా ఊరోడిని, నేను బయటకు వెళ్ళి రాలేను. ఊర్లో పుట్టినోడిని, ఊర్లో పెరిగినోడిని, ఊర్లో ఉన్నోడిని. నాకు ఇల్లు ఉంది, జాయిదాత్ ఉంది, ఆస్తి ఉంది, అన్నీ ఉన్నాయి. పక్కా ఈ 5 సంవత్సరాలు ఊర్లో ఉంటానని చెప్పి మాటి పబ్లిక్ అందరికి ఇస్తున్నా. ఇప్పుడు కూడా RC news ద్వారా కూడా చెప్తున్నా, పబ్లిక్ ఆశ తీరుస్తా, బరాబర్ ఊర్లోనే ఉంటా. ప్రతిపక్ష వాళ్ళ ముఖం మీద కొట్టినట్టు 5 సంవత్సరాలు ఊర్లో ఉంటానో లేదో రేపు పబ్లిక్ నన్ను ఆశీర్వదించిన తర్వాత తెలుస్తుంది ఉంటానా ఉండనా అనేది. ఇప్పుడు ఏదో ఉచిత హామీలు ఇచ్చుకుంటా గద్దెనెక్కాలి, పోవాలి ఎక్కడికి వెళ్ళి, గద్దెనెక్కితే అయిపోతుంది అని చెప్పి చెప్పుకుంటుర్రు. మీరు ఎంత చెప్పుకున్నా నేను మీ క్యాన్వాసింగ్ మీరు చేసుకుంటారు, నా క్యాన్వాసింగ్ నేను కూడా చెప్పుకుంటున్నా. పబ్లిక్ నన్ను ఆదరిస్తుర్రు, పటేల్ ఉండాలి అని చెప్పి చెప్తుర్రు. మీరు ఎంత చెప్పుకున్నా అది వేస్ట్. రేపు 17 తారీఖు నాడు డబ్బు ఇప్పిన తర్వాత తెలుస్తుంది. RC news ద్వారా తెలుసుకుంటూ తెలియజేస్తున్నాను.
సంతోషం. ఇంత గట్టిగా బాండ్ పేపర్ రాసుడు కాదు, స్టాంప్ కాదు, ఏం కాదు, కానీ ఇంత ఆత్మపూర్వకంగా, ఇంత స్పష్టంగా, ఇంత ప్రతిజ్ఞ చేసినట్టు మరి ఏదైతే ప్రతిపక్ష నాయకులు తనకు ఎదురుగా నిలబడోళ్ళు కానీ, సరే ఓర్వజాలనోళ్ళు కానీ, లేకపోతే ఎవరైనా కానీ మాట్లాడితే మాట్లాడొచ్చు. సరే, ఏదన్నా కానీ అంత స్పష్టంగా చెప్పినాక ఈ విషయం గురించి పెద్ద ప్రాబ్లము, డౌట్ ఏం అవసరం లేదు ప్రజలకు, రత్నాపూర్ ప్రజలకు, ఓటర్లకు. మేము కూడా తను ఎక్కడ ఊర్లో లేకున్నా కానీ ఎక్కడ ఉన్నాడు ఇంతకుముందు అని అంటే మండల కేంద్రం, నియోజకవర్గ కేంద్రంలో ఎప్పుడు ఎక్కడ ఏది ఉన్నా కానీ సమస్య అందరు మళ్ళీ పొద్దున్న లేవగానే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ పోవాలి, శివంపేట పోవాలి, సిఐ ఆఫీస్ పోవాలి, నర్సాపూర్ పోవాలి, తాలూకా కేంద్రం, మండల కేంద్రాలలో సమస్యలు వచ్చినప్పుడు వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ అందుబాటులో ఉండి అక్కడ సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేసిండు. సరే, అది ఒక కారణం ఏదో సాకులు చెప్తారు. అట్లనే ఒక సాకు చెప్పినట్టు చెప్తే చెప్పిరేమో కానీ సరే, అది ఏముందో ఆయన సూచించుకుంటాడు. ఆ మాట ఏదైతే స్పష్టంగా చెప్పుకున్నాడో, ఒక ప్రతిజ్ఞ లెక్క ఆత్మపూర్వకంగా చెప్పుకున్నాడో అది పాటించుకుంటాడు. గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా తప్పకుండా ఒకరోజు వెనక ముందు, ఒక నెల వెనక ముందు అక్కడ బడ్జెట్ ఉంటుంది. తర్వాత తనతోని సొంతంగా అయిన డబ్బులతోని కూడా అయ్యే పనులు ఏమైనా ఉంటే కూడా వాటితోని కూడా తీరుస్తాడు. తర్వాత మిగతా ఇంకా ఏమన్నా ఉంటే కూడా ప్రభుత్వంతో తెప్పించేటివి ఉంటే తెప్పిస్తాడు. ఆయనకు మంచి ఇది పట్టు ఉన్నది రాజకీయంలో కానీ నాయకులతో కానీ పరిచయాలు ఉన్నాయి. కింది నుంచి పైదాకా ఏం దాకా అంటే అందాక ఉన్నాయి. నాకు తెలుసు. నేను కూడా చాలా 20-30 ఏళ్ళ నుంచి మేము కూడా ప్రజాసేవలు ఉన్నాం, వాళ్ళు ఉన్నారు, అందరం కలిసి తిరిగినాం, చేసినాం, చేస్తున్నాం, చేయబోతున్నాం కూడా. మీరు కూడా ఒక నిమిషం మాట్లాడండి.
మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
17 తారీఖు నాడు ఏదైతే ఎన్నికలు వస్తాయో మీరు మాట్లాడబా. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎప్పుడు రాజ్య పనికి నువ్వు నమ్మకం ఉంటే చెప్పు, లేకపోతే చెప్పకు.
హలో, వేమారెడ్డి పటేల్ గెలిపించుకుంటాం మేము.
అటు అటు చూడు.
వేమారెడ్డి పటేల్ గెలిపించుకుంటాం మేము. మంచి వ్యక్తి అని అనుకుంటున్నాము, మంచి వ్యక్తి అని గెలిపించుకుంటున్నాము.
ఊర్లో సమస్యలు ఏమన్నా ఉన్నా పరిష్కారం చేసుకుంటాం.
ఊర్లో సమస్యలు ఏమన్నా ఉన్నా పరిష్కారం చేసుకుంటాము.
ఎంబడివాడి, ఎంటవాడి.
అదే ఇంటవాడి చేసుకుంటాము.
కూర్చొని పని చేసుకుంటాం. చెప్పు అంతే.
ఈరోజు నాయని వేమారెడ్డి అనే వ్యక్తిని మేము కత్తెర గుర్తుతో వచ్చిన వ్యక్తిని మేము ఘనంగా గెలిపించుకుంటామని, ఆయనతోని పనులు చేపించుకుంటామని, చాలా మాకు నమ్మకం గల వ్యక్తి ఆయన. నాయని వేమారెడ్డి అంటే 30 ఏళ్ళ అనుభవం ఇవాళ ఎవరికి కూడా లేదు. ఆయన చేసిన పనులు చాలా ఉన్నాయి. సీసీ రోడ్లు కావచ్చు, మినీ ట్యాంకీలు కావచ్చు, మన పైప్ లైన్లు కావచ్చు, సొంత బోర్ నుంచి పైప్ లైన్ వేసి 10 గల్లీలకు సొంత ట్యాపులు, నల్ల ట్యాపులు పెట్టి వాటర్ తాగిస్తూ, వాటర్ కల్పిస్తున్నాడు. ప్రతి ఇంటింటికి వాటర్ చెందుతుంది ఆయనది. ప్రతి మనిషి వేస్తామని, ఓట్లేసి గెలిపించుకుంటామని మాకు మాట ఇచ్చారు కాబట్టి మేము బరిలోకి దిగినాం, గెలిచి చూపిస్తాం. జై తెలంగాణ.
నేను ఒక వార్డు మెంబర్ అని చెప్పు.
నేను 1వ వార్డు మెంబర్ ఊట్ల శ్రీనివాస్.
సంతోషం.
ఒక నిమిషం.
హలో, వేమారెడ్డి గారు మాకు అన్ని సౌకర్యము, గుట్ట మీదకి కరెంటు లేకుండే, కరెంటు ఎమరెడ్డి కరెంటు ఇప్పించిండు
రైట్ రా.
మల్లన్న గుడి కాడికి అన్న.
మల్లన్న గుడి కాడికి. ఆడికెళ్ళి ఇసి రోడ్డు ఎల్లమ్మ కాడికి ఇసి రోడ్డు పోపించిండు. ఆడికెళ్ళి నీళ్ళ టాకి గులమ్మ లేకుండా కాడ నీళ్ళ టాకి ఆయన బలి మీద నీళ్ళ టాంకి కట్టించిండు.
వండుతుందా
ఖచ్చితంగా ఎమరెడ్డిని గెలిపించుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. కానీ లేని పెండ రుద్దుడు, అది రుద్దుడు, ఇది చేసుకోము, ఇది న్యాయం కాదు.
ఇప్పుడు?
వాళ్ళది ఏదన్నా ఉంటే గెలుపు గెలుపు చూసుకోని, కానీ ఇది అన్యాయంగా చేసి ఎమరెడ్డిని ఓడగొట్టాలని ప్రయత్నాలు చేయకుండా ఏదన్నా ఉంటే డైరెక్టర్ కొట్లాడి ఏదైనా పోరాటం చేయండి. మీరు చేయరు, మేము చేసేది మేము చేస్తాం, అది లెక్క ఉండాలి. కానీ ఏదో ఇది చేస్తాము, అది చేస్తాము, అట్లా చేస్తాము, ఇట్లా చేస్తాము అని చేయొద్దు.
చేసిన పని చెప్పే చేసిన పని.
మనం ఎమరెడ్డి గారు ఇట్లా చేసిండు. ఇప్పుడు మున్పు పోయే కాలంలో ఎమరెడ్డి పనులు చేసిండు. అది విధంగానే ఇప్పుడు కూడా ఎమరెడ్డితో మేము పని చేపించుకుందామని కోరిక ఉన్నది మాకు. ఇంతకే సమస్తం ఎమరెడ్డి
జై
జై.
కానిపాటు. సరే, ఇక గ్రామంలో కూడా కొన్ని పరిష్కారం కాని సమస్యలు లేకపోతే కొన్ని బాధలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఆ బాధలకు తను కారణం కాదు. వ్యవస్థలా కొన్ని జరుగుతుంటాయి. మండితే ఇప్పుడు తన తప్పు ఉంటే చెప్పు. అరే ఆడ ఎమ్మెల్యేలు గవర్నమెంట్లు లేనప్పుడు ఎవరు ఏం చేస్తారు అప్పుడు?
వాళ్ళదే గవర్నమెంట్, గవర్నమెంట్ వాళ్ళదే.
అది
అవసరం ఇప్పుడు రామా నీకు?
అదంతేం లేదు. కానీ అవన్నీ ఇవన్నీ కట్ అయిపోతాయి. కానీ పనికొచ్చేదే వస్తుంది, పనికిరాంది రాదు. కానీ సరే,
ఇప్పుడు గుంట 2 లక్షలు 3-4 లక్షలు.
ఏదైనా ఉండని మొత్తానికి ఈ ఊర్లే తప్పకుండా వేమారెడ్డి గారు గెలుస్తారు. తప్పకుండా ఈ ఊర్లో గ్రామస్తులు ఎదుర్కొంటున్న అన్ని సమస్యలు, అవి నీళ్లు కావచ్చు, మోరి, లైటు, రోడ్లు, ఇంకా ఏమైనా ఉండని తీర్చి తన శక్తి మేర తీరుస్తాడు. గవర్నమెంట్తో అయితే గవర్నమెంట్తో చేస్తాడు. తనతో 10 రూపాయలతో 100, 1000, లక్ష ఎంత అవుతుందో తను ఉంటే చేయగలిగితే తన సొంత జేబులకి వెళ్ళి కూడా పెట్టి చేస్తాడు. మొత్తానికి ఏదైనా చేస్తాడు. మొత్తానికి రత్నాపూర్ను ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తానని చెప్పేసి చెప్తున్నాడు. వాళ్ళంతా గ్రామస్తులు కూడా ఆ విశ్వాసం, నమ్మకం ప్రకటిస్తున్నారు. మేము కూడా ప్రకటిస్తున్నాం. ఈరోజు ఈ మాట్లాడిన మాటలల్లా ఎక్కడన్నా తప్పినట్టుంటే మేము కూడా ప్రజల పక్షాన, ప్రతిపక్షాన నిలబడి ప్రశ్నించడానికి కానీ మేము తప్పకుండా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా RC news తరఫున మాట్లాడుతూ మీ Vishnuvardhan Reddy signing off. Thank you.